భావ ఉద్వేగాలు ఉండొచ్చు, కానీ నిరంతరం కోపతాపాలు లేకుండా మనతో ఉండేది ఎవరమ్మా? ఆయన కోపం రాదు మనం అంటే, ఆయన మనం చీత్కరించుకోడు, ఆయన మన్ను అసహించుకోడు, ఆయన మన్ను చులకన చేయడు, ఆయన మన్ను ప్రేమతో ఆదరిస్తాడు. ఒక్క పిలుపు అంతే. ఆ ఒక్క పిలుపులో ఉన్నది ఆ మ్యాజిక్ అంతా కూడా. ఆ ఒక్క పిలుపు ఏమిటి? దరిదాపులేని నా జాలి తీర్చి దయచేసి బ్రోచే దొర నీవు కాదా, మరి వేరేది కెవరయ్య రామా, మాటి మాటి నీ తెలుపవలెనా. మాటి మాటికి ఏం చెప్తాను తండ్రి, నీవు తప్ప నాకు.